చిన్నదైనా పెద్దదైనా సరే మన పిల్లలు ఏదైనా సాధించారంటే ఆనందం పిల్లల్లో కంటే తల్లిదండ్రుల్లోనే ఎక్కువగా కనిపిస్తుంది. నాకు ఆ రోజైతే ఇప్పుడు వచ్చింది. మా యశు ముప్పయో తేదీన ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిందండి. క్లాసికల్ ప్రోగ్రామ్ సింగిల్ పర్ఫార్మెన్స్ అయితే చేసింది. నాలుగు వందల మంది పార్టిసిపేట్ చేశారు ఆ ప్రోగ్రాంలో. వాళ్ళల్లో ఈ పాప చిన్న పాప అయినా సరే అలా చేయడం చాలా గ్రేట్గా అనిపించింది నాకైతే. ఎక్కడ అసలు భయపడకుండా చేసింది. దీని అంతటికీ కారణం మా గురువు గారు శ్రీమతి కల్పన గారండి. పిల్లలందరినీ బాగా ప్రోత్సహించి దగ్గరుండి కూడా చేయించారు. ఈ గ్రేట్నెస్ అంతా మా మేడందే. మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. ఈవినింగ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత పిల్లలందరికీ కూడా నటరాజస్వామి విగ్రహం, మృత్యుశిఖామణి సన్మాన పత్రం, wonder book of record, genius book of రికార్డులతో పిల్లలందరినీ కూడా సత్కరించారు. మా పాప నాట్యం ఏ విధంగా చేసిందన్నది మీరు ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లాస్ట్ వెళ్ళిపోయే ముందు మా మేడంతో ఇలా ఫొటోస్ అయితే దిగాము. బాయ్.